ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య మరియు ఆరోగ్య శాఖ హెల్త్ ఎడ్యుకేటర్స్ రాష్ట్ర అసోసియేషన్ చేసిన విన్నపంకి సానుకూలంగా స్పందించి హెల్త్ ఎడ్యుకేటర్ పోస్టు హోదా పేరును డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా మార్పు చేస్తూ రాష్ట్ర ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ special chief secretary Krishnababu GO MS number 64 ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం పట్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి చేజర్ల సుధాకర్రావు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి పొంగూరు నారాయణ మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చం, శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి ఎన్ హరిప్రసాద్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన deputy health education officers Anuradha, Sarojini, Sivaramakrishna, Krishnamohan, Ramana పాల్గొన్నారు.
వైద్య మరియు ఆరోగ్య శాఖలో
ప్రసాద్, సయ్యద్ బేగం, కృష్ణశేఖర్, విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందిస్తూ ఉన్న మమ్మల్ని అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న హెల్త్ ఎడ్యుకేటర్స్ అందరినీ జీవో నంబర్ 64 ద్వారా డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 64 తీసుకొచ్చి మార్చడం జరిగింది. మా డిజిగ్నేషన్ మార్పు చేయడం జరిగింది. దీనిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, మంత్రివర్యులు లోకేష్ గారు, అదేవిధంగా మా జిల్లా ప్రధానంగా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా మన జిల్లా నుంచి డాక్టర్ పొంగూరు నారాయణ గారు పట్టణ మున్సిపల్ శాఖ మాత్యులు పూర్తి స్థాయిలో, అదేవిధంగా బీజేపీ మహిళా దేశ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి మేడం గారు, అదేవిధంగా పలు జిల్లాల మంత్రులు, నాయకులు అందరూ సహకారంతో తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరి సహకారంతో ఈరోజు GO number 64 deputy health education officer ఇది డిజిగ్నేషన్ మేము మార్చుకునేందుకు వీళ్ళందరి కృషి సంకల్పం ఉంది. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ అందరికీ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం 27 సంవత్సరాలుగా సాధించుకోలేనిది ఈరోజు సాధించుకున్నాం. అదేవిధంగా అనేక డిమాండ్లు ఇంకా ముందున్నాయి. మనందరం కలిసికట్టుగా యూనిటీగా ముందుకు రండి, అన్ని సాధించుకుని తీరుతామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో ఈరోజు చాలా ప్రత్యేకమైన దినంగా అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మా 27 సంవత్సరాల కృషి ఈ రోజుతో 64 జీవో 3/6/2025న రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఈ జీవోని పురస్కరించుకొని ఈరోజు నెల్లూరు పట్టణంలో మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా సమావేశమై ఈ జీవో రావడానికి మాకు అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవనీయులు డాక్టర్ పొంగూరు శ్రీ నారాయణ సార్ గారిని కలవడానికి ఈరోజు మేము సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి, అలాగే ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సార్ గారితో మేము కలవడం జరిగింది. మా ప్రధానమైన సమస్యలలో రెండిట్లలో ఒకటి పరిష్కరించారు సార్ గారు. ఇంకొక సమస్య కూడా త్వరగా పరిష్కరిస్తారని మేము ఈ సభాముఖంగా మా డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అందరి తరఫున సార్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. Thank you sir.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.